ఇవ్వాలి. హమాలీ కార్మికులందరికీ ఇందిరమ్మ ఇల్లు, ఇళ్ల స్థలాలు. ఇందిరమ్మ ఇల్లు, ఇళ్ల స్థలాలు. హమాలీ కార్మికులందరికీ ఇళ్ల స్థలాలు, ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు. హమాలీ కార్మికులందరికీ ఇళ్ల స్థలాలు, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి. హమాలీ కార్మికులు యాభై సంవత్సరాలు దాటిన వారికి ఐదు వేల రూపాయలు పెన్షన్, ఐదు వేల రూపాయలు పెన్షన్, ఐదు వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలి. హమాలీ కార్మికులందరికీ ఇందిరమ్మ ఇల్లు, ఇళ్ల స్థలాలు. జిందాబాద్, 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 జిందాబాద్. రద్దు చేయాలి. కార్మిక వ్యతిరేకంగా తీసుకుంటున్న నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. కార్మికులకు వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న నాలుగు లేబర్ కోడ్లను వెంటనే, నాలుగు లేబర్ కోడ్లను వెంటనే. కార్మికుల పట్ల బీజేపీ ప్రభుత్వం వంటి వైఖరి, కార్మికుల పట్ల బీజేపీ ప్రభుత్వం వంటి వైఖరి. జిందాబాద్, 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 జిందాబాద్. ఇవ్వాలి. హమాలీ కార్మికులందరికీ ఇళ్ల స్థలాలు, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి. హమాలీ కార్మికులందరికీ ఇందిరమ్మ ఇల్లు, అలాగే ఇళ్ల స్థలాలు. యాభై సంవత్సరాలు దాటిన హమాలీ కార్మికులందరికీ ఐదు వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలి. యాభై సంవత్సరాలు దాటిన హమాలీ కార్మికులకి ఐదు వేల రూపాయల పెన్షన్. జిందాబాద్, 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 జిందాబాద్. ఏర్పాటు చేయాలి. హమాలీ కార్మికుల సంక్షేమం కోసం వెల్ఫేర్ బోర్డును వెంటనే, హమాలీ కార్మికుల సంక్షేమం కోసం వెల్ఫేర్ బోర్డును వెంటనే. జిందాబాద్, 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 జిందాబాద్. ఇవ్వాలి. హమాలీ కార్మికులందరికీ ఇళ్ల స్థలాలు, ఇందిరమ్మ ఇల్లు. హమాలీ కార్మికులందరికీ ఇళ్ల స్థలాలు, ఇందిరమ్మ. యాభై సంవత్సరాలకి ఐదు వేల రూపాయల పెన్షన్ సౌకర్యం కల్పించాలి. హమాలీ కార్మికులందరికీ ఐదు వేల రూపాయల పెన్షన్ సౌకర్యం. జిందాబాద్, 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 జిందాబాద్.
స్టార్ట్. నా పేరు కళ్యాణ వెంకటేశ్వరరావు, సిఐటియు జిల్లా అధ్యక్షులు. ఈరోజు ఇల్లు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, అట్లాగే హమాలీ కార్మికులకి వెల్ఫేర్ బోర్డు ఇవ్వాలి అని చెప్పేసి అట్లాగే యాభై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళకి పెన్షన్ సౌకర్యం కల్పించాలని, ఇతర అనేక డిమాండ్స్ మీద ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందుట్లో భాగంగా KHAMMAMలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన కార్మికులకి విప్లవ జేజేలు. ముఖ్యంగా ఈరోజు అసంఘటిత రంగ కార్మికులు దేశంలో యాభై కోట్ల మంది పైగా ఉన్నారు. వీళ్ళకి ఎలాంటి చట్టాలు కానీ ఎలాంటి హక్కులు కానీ లేవు. అసంఘటిత రంగ కార్మికులకి పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టి వాళ్ళ సౌకర్యాలు ఇవ్వాలి అని చెప్పేసి అనేక సంవత్సరాలుగా సిఐటియుగా మేము కొట్లాడుతున్నాం. ఈరోజు ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ విసిరేయబడినటువంటి కార్మికులే అసంఘటిత రంగ కార్మికులు. ఈరోజు వాళ్ళు కాయ కష్టం చేస్తే తప్ప వాళ్ళ కుటుంబం గడవనటువంటి పరిస్థితి. కానీ ఈ దేశాభివృద్ధిలో ఎంతో పాత్ర చూపిస్తున్న హమాలీలు, అట్లాగే ఇక్కడ కాంట్రాక్ట్ కార్మికులు, ఇంకా ఇతర రంగాల్లో పనిచేస్తున్నటువంటి గుమాస్తాలు, ఇంకా అనేక మంది చిరు కార్మికులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఎలాంటి చట్టాలు హక్కులు కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళకి ఒక సమగ్ర చట్టం చేయాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ఇంకోటి కూడా ఏంటంటే ఇవాళ వీళ్ళకి పని ప్రదేశంలో గాయపడిన ప్రమాదం జరిగినా కూడా ఇవాళ గవర్నమెంట్ నుంచి ఒక్క రూపాయి రాదు. కానీ అదే వెల్ఫేర్ బోర్డు ఉంటే వాళ్ళ బిల్డింగ్ వర్కర్స్ సాధించుకున్నారు. వెల్ఫేర్ బోర్డు ఉండటం వల్ల ప్రమాద బీమా వస్తుంది, గాయపడితే ఖర్చులకి ప్రభుత్వం అమౌంట్ ఇస్తుంది, అట్లాగే పని చేయలేకపోతే కూలీ రూపంలో కొంత అమౌంట్ ఇస్తుంది. ఇవన్నీ కూడా ఉండాలి అని అంటే హమాలీలకి వెల్ఫేర్ బోర్డు కావాలి. రెండోది కూడా మేము యాభై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళకి ఇవాళ పెన్షన్ కూడా ఇవ్వాలని అంటాను. పక్కనున్న కేరళ ప్రభుత్వం కూడా పెన్షన్ సౌకర్యం కల్పించింది. అందుకని ఇలాంటి డిమాండ్స్ని తెలంగాణలో ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ ఖచ్చితంగా అసంఘటిత రంగ కార్మికులకి ఈ వెల్ఫేర్ బోర్డు అంటే హమాలీలకు ఇవ్వాలి, ప్లస్ ఇతర సౌకర్యాలు కల్పించాలనేది మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.
భూక్యా శ్రీనివాసరావు, ఆల్ హమాలీ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ఫెడరేషన్ అధ్యక్షుడిని. మీడియా మిత్రులకు నమస్కారం. రాష్ట్రంలో హమాలీ కార్మికులు సుమారుగా కోట్లాది మంది పనిచేస్తూ ఉన్నారు. ఈ మన జిల్లాలో యాభై వేల మంది ఉన్నారు. రాష్ట్రం మొత్తం మొత్తం మీద ఇవాళ లక్షలాది మంది హమాలీ కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ ఎన్నికలు రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఆరు లక్షల మంది హమాలీ కార్మికులు ఉన్నారని గమనించి హమాలీ కార్మికులకి వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేస్తా అని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మిగతా మంత్రివర్గం కూడా మొత్తం కూడా మేనిఫెస్టోలో హమాలీ కార్మికులకి వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేస్తా అని చెప్పి హామీ ఇచ్చింది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు దాటింది. కానీ ఇంత మటుకు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన హామీని ఇంత మటుకు అమలు చేయలేదు. వెంటనే ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన హామీని రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో అమలు చేయాలని చెప్పి ఈరోజు ఈ ఎంఆర్ఓ ఆఫీసుల ముందు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాల ముందు ధర్నాలు చేయాలని చెప్పి పిలిపివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈ ధర్నా కార్యక్రమం జరుగుతూ ఉంది. రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ మొత్తంగా హమాలీ కార్మికులు కోట్లాది మంది పనిచేస్తూ ఉన్నారు. అలాగే కేంద్ర ప్రభుత్వ అండర్లో పనిచేస్తున్న హమాలీ కార్మికులు Food Corporation of India, railway goods shed హమాలీలు, అలాగే రైల్వే పార్సిల్ హమాలీలుగా కేంద్ర ప్రభుత్వం అండర్లో పనిచేస్తూ ఉన్నారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వ అండర్లో పనిచేస్తున్న హమాలీలు కూడా ఉన్నారు. అది వ్యవసాయ మార్కెట్లు, కూరగాయల మార్కెట్లు, సివిల్ సప్లై హమాలీలుగా, బెవరేజెస్ హమాలీలుగా, జీసీసీ హమాలీలుగా పనిచేస్తూ ఉన్నారు. అలాగే వివిధ రంగాల్లో పనిచేస్తున్న కార్మిక వర్గం ఉంది. ఒకవైపు రైతు పండించిన పంటని ఉత్పత్తి చేసి మార్కెట్లకి అలాగే పట్టణ ప్రాంతాలకి తీసుకొస్తే వాటిని ఎగుమతులు దిగుమతులు చేసే దాంట్లో కీలక పాత్ర పోషించేది హమాలీ కార్మికులు. హమాలీ కార్మికులు ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సివిల్ సప్లై ద్వారా ఇవాళ కిన్ మొత్తం గ్రామ గ్రామాన రేషన్ షాపులకు తీసుకెళ్లే ఏదైతే రేషన్ బియ్యం ఉందో అవి నిరంతరం ఏదైతే అక్కడ లోడింగ్ అన్లోడింగ్ చేసే దాంట్లో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక పేరు, మంచి పేరు వచ్చే దాంట్లో కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. అట్లాగే గ్రెయిన్ మార్కెట్లో, కూరగాయల మార్కెట్లో పనిచేసే హమాలీ కార్మికులు ఇలా రైతు తీసుకొచ్చిన సరుకుని కోల్డ్ స్టోరేజ్లో నిల్వ చేయటం కానీ, అలాగే లోడింగ్ అన్లోడింగ్ చేయటం కానీ, కాటాలు పెట్టే దాంట్లో కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. వాళ్ళ యొక్క శ్రమతో వాళ్ళ యొక్క శ్రమతో కోట్ల రూపాయల ఆదాయం చెస్ రూపాన వస్తూ ఉంది. కానీ ఆ శ్రమ ద్వారా వచ్చే కోట్ల రూపాయల ఆదాయం ఏదైతే ఉందో రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అనుభవిస్తుంది తప్ప హమాలీ కార్మికుల్ని పట్టించుకున్న పాపాన పోలేదు. కాబట్టి ఇవాళ డెబ్బై కేజీలు, ఎనభై కేజీలు కింటా బస్తాలు మోసి హమాలీ కార్మికులు యాభై సంవత్సరాలు దాటిన తర్వాత కాళ్లకు కలకలు వచ్చి బస్తాలు మోయలేని పరిస్థితి. కనీసం టాయిలెట్కి వెళ్ళాలన్నా కూడా కూర్చోలేని పరిస్థితిలో చాలా దీనమైన హీనమైన పరిస్థితిలో ఉన్నారు. అలాగే వర్క్ స్పాట్లో పనిచేసే కాడ అనేక రకాల ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ప్రమాదాలు జరిగినా ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. అందుకనే అమ అర్హులైన హమాలీ కార్మికులు, పేదలు ఇవాళ కిరాయిలకు ఉండి ఒకవైపు విద్యా వైద్యం, కార్పొరేటు విద్యా వైద్యం విపరీతంగా పెరిగిపోయి ఇవాళ విద్యా వైద్యాన్ని అందుకోలేని పరిస్థితి, ఇళ్ల కిరాయిలు కట్టలేకుండా ఇవాళ కనీసం సొంత జాగా, ఇంటి స్థలం, ఇల్లు కూడా లేని పరిస్థితుల్లో ఇవాళ కొట్టుమిట్టాడుతూ ఉన్నారు హమాలీ కార్మిక వర్గం. అందుకనే ఈ హమాలీ కార్మిక వర్గానికి వెంటనే ఇళ్ల స్థలాలు, ఇందిరమ్మ ఇళ్ళు ఇవ్వాలని, అట్లాగే వెల్ఫేర్ బోర్డు, సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి ప్రమాదాలు జరిగినప్పుడు ఆ సంక్షేమ బోర్డు ద్వారా వాళ్ళ కుటుంబాల్ని ఆదుకోవాలని, అలాగే వాళ్ళ పిల్లల సంక్షేమం కోసం కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పి ఇవాళ ఈ ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే ఇవాళ అరాకొరాగా ఉన్న చట్టాలు, ఒకవైపు కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఇవాళ ఎన్నో త్యాగాలు, లాఠీ దెబ్బలు, అరెస్టులు, నిర్బంధం, అనేక కేసులు పెట్టించుకొని సాధించుకున్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని కేంద్రంలో రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వం క్రమక్రమంగా చట్టాల్ని మార్పు చేయాలని చెప్పి ఒకవైపు కార్పొరేట్ వ్యవసాయాన్ని తీసుకొచ్చి చట్టాల్ని మార్పు చేయాలని చూస్తే రైతాంగం అంతా తిరగబడి ఢిల్లీ దాకెళ్ళి చట్టాల్ని వెనక్కి తీసుకునేదాకా రైతాంగాన్ని తప్పైంది క్షమించండి అని దేశ ప్రధాని చెప్పే పరిస్థితి ఆ రోజు ఉన్నది. దాన్ని ఆసరా చేసుకొని ఇవాళ కార్మిక చట్టాల్ని ఇవాళ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇరవై తొమ్మిది చట్టాల్ని నాలుగు లేబర్ కోడ్లుగా మార్చాలని చెప్పి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. కాబట్టి నాలుగు లేబర్ కోడ్లు వెనక్కి తీసుకునేదాకా సిఐటియు మొత్తం కార్మిక వర్గం ముక్త కంఠంతో పోరాటం చేస్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవ్వాలి హమాలీ కార్మికులందరికీ ఇళ్ల స్థలాలు, ఇందిరమ్మ ఇళ్ళు. హమాలీ కార్మికులందరికీ ఇళ్ల స్థలాలు, ఇందిరమ్మ ఇళ్ళు. యాభై సంవత్సరాలు దాటిన హమాలీ కార్మికులకి ఐదు వేల రూపాయల పెన్షన్ సౌకర్యం. హమాలీ కార్మికులకి ఐదు వేల రూపాయల పెన్షన్ సౌకర్యం. జిందాబాద్ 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 జిందాబాద్. ఇవ్వాలి అర్హులైన కార్మికులందరికీ ఇళ్ల స్థలాలు, ఇందిరమ్మ ఇళ్ళు. హమాలీ కార్మికులందరికీ ఇళ్ల స్థలాలు, ఇందిరమ్మ ఇళ్ళు. హమాలీ కార్మికులందరికీ ఇళ్ల స్థలాలు, ఇందిరమ్మ ఇళ్ళు. యాభై సంవత్సరాలు దాటిన హమాలీ కార్మికులకి ఐదు వేల రూపాయల పెన్షన్ సౌకర్యం. ఐదు వేల రూపాయల పెన్షన్ సౌకర్యం ఏర్పాటు చేయాలి. హమాలీ కార్మికులకి వెల్ఫేర్ బోర్డు వెంటనే ఏర్పాటు చేయాలి. హమాలీ కార్మికులకి వెల్ఫేర్ బోర్డు వెంటనే. జిందాబాద్ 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 జిందాబాద్.
ఇవ్వాలి హమాలీ కార్మికులందరికీ ఇళ్ల స్థలాలు, ఇందిరమ్మ ఇల్లు. హమాలీ కార్మికులందరికీ ఇళ్ల స్థలాలు, ఇందిరమ్మ ఇల్లు రద్దు చేయాలి. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. కేంద్ర బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. కేంద్ర బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లను వెంటనే. జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి హమాలీ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి హమాలీ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి హమాలీ కార్మికుల ఐక్యత.
నమస్తే, welcome to KERATAM news. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఆరు లక్షల మంది ఉన్నటువంటి హమాలీ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చలేదంటూ ఈ రోజు జిల్లా వ్యాప్తంగా అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు. ఖచ్చితంగా ఎన్నికల్లో హామీ ఇచ్చినటువంటి మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ప్రజాప్రభుత్వంగా చెప్పుకున్నటువంటి ప్రభుత్వం మాకు ఖచ్చితంగా మా హామీలు నెరవేర్చాలి, మా రెక్కల ముక్కలు చేసుకొని కుటుంబాల పోషణ కోసం ఎంతో జీవితాలను త్యాగం చేసుకుని నడిపించుకుంటే మా యొక్క హమాలీలని ఖచ్చితంగా మాకు న్యాయం జరగాలని చెప్పి ఆ హమాలీల సంఘం రాష్ట్ర కమిటీ అధ్యక్షులు బూకే శ్రీనివాస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున KHAMMAM ఆ తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఆ జిల్లా అధ్యక్షులు సిఐటి జిల్లా అధ్యక్షులు కూడా ఆ కళ్యాణ వెంకటేశ్వర గారు కూడా దీనికి ముఖ్య అతిథిగా విచ్చేశారు. దీనికి సంబంధించి మనతో పాటు మాట్లాడేందుకు వారిద్దరు ఇప్పుడు లైవ్ లో ఉన్నారు. చెప్పండి శ్రీనివాస్ గారు, నిజంగా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఈ యొక్క నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు, ప్రధానంగా కాంగ్రెస్ ప్రభుత్వం మీకు గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఏంటి అసలు?
రెండు వేల ఇరవై మూడులో ఆనాటి ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఆరు లక్షల మంది హమాలీలు ఉన్నారు. హమాలీల ఓట్లు కాంగ్రెస్ ప్రభుత్వానికి వేయించుకోవడం కోసం ఆనాడు హమాలీ కార్మికుల దగ్గరకు వచ్చి మీ హమాలీ కార్మికుల సమస్యలు పరిష్కారం చేస్తాం అని చెప్పి ఆ రోజు ఎన్నికల మేనిఫెస్టోలో హమాలీ కార్మికులందరికీ వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేస్తాం, వెల్ఫేర్ బోర్డు ద్వారా సంక్షేమ పథకాలను అమలు చేస్తామని చెప్పి హామీ ఇచ్చింది. హామీ ఇచ్చి రెండు సంవత్సరాలు దాటి ఒక నెల అయింది. ఇప్పటి వరకు ఆ హమాలీ కార్మికుల వెల్ఫేర్ బోర్డు గురించి పట్టించుకున్న పాపాన పోలేదు. ఇది చాలా దారుణమైన విషయం. ఎందుకంటే ఎన్నికలు అయిపోయినాయి, ఓట్లేశారు, ఇక వాళ్ళని పట్టించుకున్నా పట్టించుకోకపోయినా ఏం కాదనే ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. హమాలీ కార్మికులకు ఇచ్చిన హామీ ఏదైతే ఉందో ఆ హామీని వెంటనే అమలు చేయాలని, హామీని నిలబెట్టుకోవాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. ఈ రాష్ట్రంలో హమాలీ కార్మికులు సుమారుగా ఆరు లక్షల మంది ఉన్నారు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో వ్యవసాయ మార్కెట్లు, కూరగాయల మార్కెట్లు, సివిల్ సప్లై, అలాగే కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో పనిచేస్తున్న ఎఫ్సిఐ, రైల్వే గూడ్స్ షెడ్, అలాగే రైల్వే పార్సిల్ హమాలి, ఇట్లా చూస్తే ఇవాళ కోల్డ్ స్టోరేజ్లు, మిగతా రంగాల్లో సిటీ బజారు, కిరాణం ఈ రంగాల్లో పనిచేస్తున్న హమాలీ కార్మికులు ఇవాళ అరాకొరగా వాళ్ళకు వచ్చే కూలితో ఇవాళ బతకలేని పరిస్థితి ఉంది. ఇవాళ వాళ్ళకి ఇల్లు లేక ఇవాళ కిరాయిలు కొంటూ కిరాయిలు కట్టలేక ఒకవైపు కార్పొరేట్ విద్య, కార్పొరేట్ వైద్యం విపరీతంగా ఆకాశాన్ని అంటే పరిస్థితి, నిత్యావసర వస్తువుల ధర బాగా పెరిగిపోయి ఇవాళ ఇంటి కిరాయిలు కట్టలేక, వైద్యం చేయించలేక, పిల్లల్ని చదివించుకోలేక అనేక రకాల ఇబ్బందులు పడతా ఉన్నారు. అట్లాగే వర్క్ స్పాట్ లో చూస్తే లారీలు ఇవాళ ఎక్కడానికి సుమారుగా కింద నుంచి పది అడుగులు, పన్నెండు అడుగులు బస్తాలు ఎత్తుకొని లారీలు ఎక్కి చెక్కల మించి పడి, లారీల మించి పడి కాళ్ళు చేతులు ఇరిగి ఇవాళ కనీసం చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. ఎక్కడైతే వర్క్ స్పాట్ లో పనిచేస్తున్నారో అక్కడ కూడా న్యాయం జరగట్లే హమాలీ కార్మిక వర్గానికి. ఇవన్నీ తెలిసినా రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. ఇవాళ హమాలీ కార్మికులు అరవై కేజీలు, డెబ్బై కేజీలు ఇవాళ కందులు, పెసళ్ళు ఇట్లాంటి బస్తాలు, రైస్, వడ్ల బస్తాలు డెబ్బై కేజీలు, ఎనభై కేజీలు మోసి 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 కాళ్ళకి కలకలొచ్చి ఇవాళ కనీసం టాయిలెట్ కూడా పోలేని పరిస్థితిలో ఇవాళ హమాలీ కార్మికులు ఇబ్బంది పడతా ఉన్నారు. అట్లాంటి నరకయాతన అనుభవిస్తా ఉన్నారు. కాబట్టి వెంటనే హమాలీ కార్మికుల కష్టాన్ని, హమాలీ కార్మికుల శ్రమని ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలి, వెంటనే గుర్తించి వెల్ఫేర్ బోర్డును ఏర్పాటు చేయాలి. అట్లాగే ఇవాళ కిరాయిలు కట్టలేక ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి ఇళ్ల స్థలాలు ఇచ్చి వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు కూడా ఏర్పాటు చేయాలి. ఇవాళ ప్రభుత్వం వైపు నుంచి కనీసం వాళ్ళకి ఎటువంటి సహకారం లేదు కాబట్టి యాభై సంవత్సరాలు దాటిన హమాలీ కార్మికులకి ఐదు వేల రూపాయల పెన్షన్ సౌకర్యం కల్పించాలి. ఇవన్నీ ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం హామీలు ఇచ్చిందో ఆ హామీలన్నీ అమలు చేయాలి. అమలు కాకుంటే రానున్న కాలంలో హమాలీ కార్మికుల యొక్క దశల వారీ పోరాటాల్ని ఉధృతం చేస్తాం, ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగడుగునా నిలదీస్తామని చెప్పి హెచ్చరిస్తూ తెలియజేస్తా ఉన్నాం. వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా ఎన్నో పోరాటాలు చేసి హమాలీ కార్మికులు మొత్తం దేశవ్యాప్తంగా కార్మిక వర్గం ఇవాళ ఇరవై తొమ్మిది కార్మిక చట్టాల్ని లాఠీ దెబ్బలు తిని జైలు నిర్బంధం అనుభవించి అలాగే ఎన్నో కేసులు, అలాగే ఎంతో మంది అమరులైన త్యాగాలతో సాధించుకున్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాల్ని, ఆ కార్మిక చట్టాల్ని నిర్వీర్యం చేస్తూ పార్లమెంట్లో నవంబర్లో బిల్లు పెట్టి చాలా దుర్మార్గంగా ఇవాళ కార్మికుల ఇరవై తొమ్మిది చట్టాల్ని రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లని కార్పొరేట్ అలాగే బహుళజాతి పెట్టుబడిదారులకు అనుకూలంగా ఇవాళ నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చింది. ఈ నాలుగు లేబర్ కోడ్ల వల్ల సమ్మె చేసే హక్కు లేకుండా ఎక్కువ సంఖ్య ఉన్న హమాలీ కార్మికులు యూనియన్లు రిజిస్ట్రేషన్ చేసుకోకుండా అలాగే ఇండస్ట్రీస్ లాకౌట్ చేసిన సందర్భాల్లో ఆ సందర్భాల్లో కూడా వాళ్ళకి రావాల్సిన గ్రాడ్యుటీలు టీఏడిఎల్ సంబంధించిన ఏదైనా సాధించుకోవడానికి ఇవాళ అవకాశం లేకుండా పోయింది. ఇవాళ ఇంత దుర్మార్గంగా ఈ కేంద్ర బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేసేదాకా సిఐటియుగా ఆల్ హమాలీ వర్కర్స్ గా పోరాటాల్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఇదే అంశానికి సంబంధించి మనతో పాటు మాట్లాడేందుకు సిఐటియు రాష్ట్ర బాధ్యులు, అట్లాగే కార్మిక సంఘాల జేఏసీ నాయకులు, అట్లాగే KHAMMAM జిల్లా సిఐటియు అధ్యక్షులు కళ్యాణ్ వెంకటేశ్వర గారు ఉన్నారు. చెప్పండి, నిజంగా ఒక పక్క కేంద్ర ప్రభుత్వం కార్మిక చట్టాలని తగ్గిస్తూ కార్మిక హక్కుల్ని తుంచే విధంగా ఉందని చెప్పి దేశవ్యాప్తంగా నిరసనలు మిన్నంటుతా ఉన్నాయి అన్ని రాష్ట్రాల్లో కూడా. మరోపక్క రాష్ట్రంలో ఆరు లక్షల మంది కార్మికులు హమాలీలుగా ఉన్నటువంటి వాళ్ళ కుటుంబాలకి భద్రతగా ఇవ్వాల్సినటువంటి ఏదైతే ఎన్నికల హామీలు ఉన్నాయో రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా చాలా నిర్లక్ష్యం చేస్తామని చెప్పి ఆల్ హమాలీస్ ఈ రోజు చేపట్టిన ధర్నాకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని మీరు ఏమైనా డిమాండ్ చేస్తున్నారు?
ఈరోజు హమాలీ కార్మికులు ఇందాక చెప్పినట్టు ఇరవై ఏడు రకాల హమాలీ కార్మికులు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఎలాంటి చట్టాలు లేవు, హక్కులు కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళ పని ప్రదేశంలో ఎలాంటి ప్రమాదం జరిగినా కూడా గవర్నమెంట్ నుంచి ఒక్క రూపాయి ఆదాయం వచ్చే పరిస్థితి లేదు. వాళ్ళకి నష్టపోయిన కార్మికుడికి కాంపెన్సేషన్గా ఇచ్చేటువంటిది కూడా లేదు. మేము కోరేది ఏంటంటే గవర్నమెంట్ నుంచి ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి. అట్లాగే ప్రమాదంలో ఏం జరిగినా కూడా వాళ్ళని ఆదుకునేలాగా ఈ గవర్నమెంట్ తగిన చట్టం చేయాలని చెప్పేసి కోరుతున్నాం. అట్లాగే ఈరోజు వైద్యం, వాళ్ళ హమాలీ కార్మికుడు అనారోగ్యానికి గురైతే ఇవాళ హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే లక్షల్లో ఖర్చు వస్తుంది. మొన్న ఒక కార్మికుడికి ఏడు లక్షల రూపాయలు ఖర్చు అయితే దాన్ని ప్రైవేట్గానే చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. అదే ఒక మున్సిపల్ కార్మికుడు ఎనిమిదిన్నర లక్షలు ఖర్చు అయినా కూడా ఈఎస్ఐ కార్డు ఉండటం వల్ల వైద్యం చేయించుకోవటం జరిగింది. దానివల్ల వాళ్ళకి వైద్యం సౌకర్యం చాలా తేలికైంది. అంటే మరి ఈరోజు హమాలీలకి ఆ రకమైనటువంటి కార్డులు కూడా లేనటువంటి పరిస్థితి. వీళ్ళకి పిఎఫ్ కానీ గ్రాట్యుటీ కానీ ఎలాంటి సౌకర్యాలు లేవు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగి రిటైర్ అయితే బెనిఫిట్స్ వస్తున్నాయి, కానీ హమాలీ రిటైర్ అయితే ఏం బెనిఫిట్స్ వస్తున్నాయి? హమాలీ రిటైర్ అయితే ఏం పెన్షన్ వస్తుంది? రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్ సౌకర్యం ఉంది, వాళ్ళ జీవితాంతం ఉన్నంత వరకు ఆ పెన్షన్ వస్తుంది. కానీ హమాలీలకు రిటైర్ అయితే ఏమొస్తుంది? అందుకనే మేము కోరేది ఏంటంటే వీళ్ళకి ఒక సమగ్ర చట్టం కావాలి. మన పక్కనున్న రాష్ట్రంలో కేరళ లాంటి చోట్ల సమగ్ర చట్టాలు రూపొందించి అసంఘటిత రంగ కార్మికులకి అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అట్లాగే ఈ గవర్నమెంట్ కూడా చేయాలి. ఇంకోటి ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన దాంతో పాటు కేంద్ర ప్రభుత్వం పాత్ర చాలా ఎక్కువగా ఉండాలి. ఎందుకంటే ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఈ కార్మికులను ఆదుకోవాలి, చట్టాలు కూడా చేయాలి. కానీ కేంద్ర ప్రభుత్వం ప్రేక్షక పాత్ర వహిస్తూ ఉంది. ఎందుకంటే ఇవాళ మనం కేంద్ర ప్రభుత్వం పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలని రద్దు చేస్తుంది. స్వాతంత్రం రాకముందు, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలు సాధించుకున్నాం. కానీ వాటిని వాటిని రద్దు చేసి నాలుగు కార్మిక కోడ్లుగా తీసుకొచ్చారు. ఈ నాలుగు కోడ్లు చాలా తీవ్రమైనటువంటి నష్టం. సమ్మె చేసుకునే అవకాశం ఉండదు, సంఘం పెట్టుకునే అవకాశం ఉండదు, రిజిస్ట్రేషన్ చేయాలంటే ఇబ్బందులు, రెండోది యజమాన్యాన్ని డిమాండ్ చేయాలంటే ఇబ్బందులు, లేబర్ ఆఫీసర్లు పని ప్రదేశాలకు రారు. ఇట్లాంటివి అనేక అంటే ఒక ప్రజాస్వామ్య హక్కుల్ని కాలరాచేటువంటి పద్ధతుల్లో నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చి ఉక్కుపాదంతో ఈ గవర్నమెంట్, కేంద్ర గవర్నమెంట్ అణిచేయాలని ప్రయత్నం చేస్తుంది. ఈ గవర్నమెంట్ ఎంత అణిచేయాలని పనిచేస్తుందో అంతకంటే రెట్టింపుగా కార్మికులు ఒక బంతిని కిందకి ఎంత వేగంగా కొడితే అంత పైకి లేచినటువంటి పద్ధతుల్లో ఇవాళ కార్మిక పోరాటాలు నిర్వహించే పరిస్థితికి మేము వచ్చాం. ఎందుకంటే రేపు జూలై రేపు ఫిబ్రవరి పన్నెండో తారీఖున జాతీయ సమ్మె కూడా చేయాలని చెప్పేసి మేము నిర్ణయం తీసుకున్నాం. కార్మికులకు కనీస వేతనం కావాలి, అట్లాగే ఈ హక్కులు కావాలి, కార్మిక చట్టాలు రద్దు చేసిన దాన్ని వెనక్కి తీసుకోవాలి. రేపు రానున్న కాలంలో వీళ్ళకి సమగ్ర చట్టం కోసం బిల్లు పెట్టాలి, పార్లమెంట్లో వీళ్ళ కోసం సరైనటువంటి హక్కులతో కూడినటువంటి చట్టాలు చేయాలి. అందుకోసం రేపు పన్నెండో తారీఖున, ఫిబ్రవరి పన్నెండో తారీఖున దేశవ్యాప్తంగా కార్మిక వర్గం సమరశంఖం పూరించబోతుంది. రేపు కార్మికులు కూడా పెద్ద ఎత్తున సమ్మెలో పాల్గొనబోతున్నారు. ఈ మొత్తం సాధించే దానికోసం కార్మిక వర్గం ఎనలేని పోరాటాలు చేస్తాయని చెప్పేసి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిజంగా కార్మికులకి ఏదైతే చట్టాలని ఉల్లంఘించేలాగా నాలుగు కోట్లుగా విభజించిన చట్టాలను వాటిని ఖచ్చితంగా రద్దు చేయాలి, అట్లాగే పాత చట్టాలని అమలు చేయాలని చెప్పి సిఐటియు రాష్ట్ర బాధ్యులు అట్లాగే KHAMMAM జిల్లా అధ్యక్షులు కళ్యాణ తెలియజేస్తున్నారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎన్నికల హామీలు ఏదైతే ఉన్నాయో వాటిని ఖచ్చితంగా హమాలీలకి అమలు చేసి వాళ్ళకి ఇండ్ల స్థలాలు ఇవ్వాలి, ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇవ్వాలి. అప్పుడు మాత్రమే వాళ్ళకి భవిష్యత్తులో ఆ ఒక భరోసా ఉంటది. కాబట్టి దాన్ని సాధించుకునేంత వరకు కూడా ఆల్ హమాలీస్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు కూడా రాబో రోజుల్లో చేపడతామని చెప్పి ఆ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు బూకే శ్రీనివాస్ తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సతీష్ తో వనం నాగయ్య, KERATAMNEWS KHAMMAM నుంచి.